దప్పిగొని వారులారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి మీరు వచ్చి కొని భోజనము చేయుడి, రండి. రూకలు లేకపోయినను ఏమియు నీయకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. చాలు. చిన్న ప్రార్థన. మహిమా స్వరూపుడు అయిన మా ప్రియ తండ్రి యేసు ప్రభు నామంలో మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. రాత్రి సమయంలో నైనా నీ ప్రియబిడ్డలమైన మా కొరకై ఈ వాక్యమును మీరు నీ పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి మాకు పంచిపెట్టమని మీ కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వింటున్న ప్రతి బిడ్డ నీ మాటలను విని ప్రభువులో సంతోషించడానికి, వారు నిత్య జీవం కొరకై విశ్వాసముతో ముందుకు నడవడానికి సహాయం చేయమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈ అధ్యాయంలో ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు సెలవిచ్చే మాట ఏంటంటే, దప్పికి కొనిన వారులారా నీళ్ల యొద్దకు రండి, రూకల రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనమును చేయమని చెప్తున్నాడు. సో దప్పిక కొనినటువంటి వారిని నీళ్ల యొద్దకు రమ్మని పిలవడాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే దప్పిక కొనిన వారిని నీళ్ల యొద్దకు పిలిస్తే వాళ్ళు వచ్చి ఖచ్చితంగా నీళ్ల కోసం వస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు దాహము కొనుచున్నారు కాబట్టి వారికి నీరు అవసరం. అప్పుడు వాళ్ళు నీళ్లు నీళ్ల కోసం ఎవరైతే ఎతుకుతూ ఉంటారో, నీళ్లు కావాలని ఎవరైతే కోరుకుంటూ ఉంటారో వాళ్ళను పిలిచి నీళ్లు తాగండి, మీ కొరకై నీళ్లున్నాయి ఇక్కడ అని చెప్పి పిలిచినప్పుడు ఈ దప్పిక కొన్న వాళ్ళను బలవంతం చేయాల్సిన అవసరం ఉండదు అప్పుడు, అవునా కదా? దప్పిక లేని వాళ్ళను నీళ్లు తాగమని బలవంతం చేయాలి. అప్పుడు వాళ్ళు నీళ్లు తాగమంటే, నేను ఇప్పుడే నీళ్లు తాగాను, నాకు దప్పి అవ దప్పిక అవ్వడం లేదు, సో కాబట్టి ఇప్పుడు నాకేమి నీళ్ళు అవసరం లేదని అంటారు. అదే దాహం కొన్నవాడిని నీళ్లు తాగు అని పిలిస్తే చాలా ఉత్సాహంగా వచ్చి దాహం తీర్చుకుంటాడు, ఎందుకంటే అతను దాహం కొని ఉన్నాడు కాబట్టి. సో బైబిల్ కూడా ఇక్కడ ఎవరిని పిలుస్తుంది అని అంటే, దాహము ఎవరైతే దప్పిక కొని ఉన్నారో వాళ్ళనే ఇక్కడ దేవుడు ఏమని పిలుస్తున్నాడంటే, దప్పిక కొన్నవారులారా ఆ నీళ్ళ యొద్దకు రండి. అంటే దప్పిక కొన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వస్తే వాళ్ళ దాహం తీర్చబడతాయి అని అంటే, నీళ్ళ యొద్దకు వస్తే నీళ్ళ వలన వాళ్ళ దాహము తీర్చబడుతుంది కాబట్టి వాళ్ళు నీళ్ళ యొద్దకే రావాలి.
నీళ్ళ వలన దాహము తీర్చబడుతుంది. అయితే ఈ యొక్క నీళ్ళ యొద్దకు రమ్మని చెప్పినప్పుడు ఏమన్నాడంటే, రూకలు లేని వారులరా, మీ దగ్గర మనీ లేకపోయినా పర్వాలేదు, మీరు వచ్చి ఈ ఇక్కడికి వచ్చి భోజనం చేయండి. భోజనానికి ఖచ్చితంగా డబ్బు కావాలి, అవునా కదా? నీళ్ళు ఎవరైనా ఊరికి పోస్తారేమో కానీ భోజనము ఎవరు నీళ్ళు ఊరికి ఇవ్వరు. పూర్వకాలమున పూటకూళ్ళు వాళ్ళ దగ్గరకు వెళ్తే యేసు ప్రభు కూడా ఒక ఉపమానం చెప్పినప్పుడు, ఆ మంచి శబరైన గురించి యేసు ప్రభు ఉపమానం చెప్పినప్పుడు పూటకూళ్ళు వాని దగ్గరకు తీసుకొని వెళ్ళి అక్కడ వాడిని అక్కడ ఉంచినట్లుగా చెప్పబడుతుంది. సో ఎక్కడైనా సరే, లేకపోతే వారు ఆకలి కొన్నప్పుడు యేసు ప్రభు దా వాళ్ళ యొక్క ఆకలి తీర్చడానికి వెళ్ళి రొట్టెలను తీసుకురమ్మని చెప్పినప్పుడు, ఇంత జనానికి ఆ ఆహారం తీసుకురావాలంటే చాలా ఖర్చు అవుతుంది, ఇవి ఎక్కడ దొరుకుతాయి ఈ సమయంలో అని చెప్పేసి ప్రభుని అడిగారు వారు. సో ఏదేమైనా భోజనం కావాలంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించాల్సిందే. అయితే ఇక్కడ రండి, రూకలు లేకపోయినను ఏమియు నీయకపోయినను ద్రాక్ష రసమును పాలను కొనండి అన్నాను. సో రూకలు లేని వాళ్ళను పిలుస్తున్నారు. ఇప్పుడు రూకలు డబ్బు లేనటువంటి వాళ్ళను పిలుస్తున్నారు. పిలిచి మరలా మీరు వెళ్ళి ఏం చేయమంటున్నారు? మరలా మీరు రూకలు ఇచ్చి కొనమని కొనమని చెబుతున్నారు. మరి వాళ్ళ కాడ రూకలు డబ్బు లేదు కదా, మరలా మీరు వెళ్ళి ఆ యొక్క రూకలు రూకలు ఇచ్చి డబ్బు ఇచ్చి మీరు ఆహారమును కొనమని చెప్పినప్పుడు వాళ్ళ దగ్గర రూకలు లేని డబ్బు లేనటువంటి వాళ్ళు కాబట్టి మరి వాళ్ళకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, ఇక్కడికి వస్తే అన్నీ మీకు ఇవ్వబడతాయని. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, దప్పిక కొన్న ఎవరైతే దప్పిక కొని ఉన్నారో వాళ్ళ నీళ్ళ యొద్దకు పిలవండి అని ఇక్కడ ప్రవక్త తెలియజేస్తున్నారు. సో మీరు యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం మూడో వచనం ఒకసారి చదివితే బాగా వినాలి ఒక మాటను. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై చదువా దప్పికి గొనిన వారి మీద నీళ్లను ఆ ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. సో ఇక్కడ ఇది ఇశ్రాయేలుని గూర్చి చెప్పబడుతుంది. వాళ్ళకి ఏమని చెప్తున్నాడు ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా ఏం చెప్తున్నాడు అంటే, మీరు నేను దప్పిక కొనిన వారి గలవాని మీద నీళ్లను ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరిస్తానని. అంటే దప్పిక కొన్న వానికి ఆ యొక్క నీళ్లు ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరిస్తే ఏమవుతుంది? వాళ్ళు చాలా ఆనందిస్తారు.
దప్పికొన్న వానికి నీళ్ళు ఇస్తే ఏ రీతిగా అయితే వాని దాహము తీర్చబడినప్పుడు వాడు ఆనందిస్తాడో, ఎండినటువంటి ఆ యొక్క భూమి మీద ఆ నీళ్లు పారినప్పుడు ఏమవుతుంది? ఎండిన భూమి మీద ప్రవాహము ప్రవాహ జలములను కుమ్మరిస్తాను. అంటే అంత ఒక అలాంటి తీవ్రమైనటువంటి వర్షం అంతే కదా. గొప్ప వర్షం కురిసినప్పుడే కదా భూమి మీద నీళ్లు పారి ఆ ప్రవాహ జలములాగా నీళ్లు పారాలంటే గొప్ప వర్షం కురవాలి. అయితే చిన్న చిన్న చినుకులు పడ్డాయి అనుకోండి, చిన్న చిన్న వర్షం పడితే ఎవడు భూమిని దున్నటానికి కానీ ఆ భూమికి కావలసినంత నీరు లేనప్పుడు ఎవరు దున్ని ఇత్తనం వేయడానికి ఎవడు ఇష్టపడ్డు. అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే, ప్రవాహ జలములు వచ్చి పడినట్లుగా నేను ఆ యొక్క భూమి మీద ఆ యొక్క నీటిని ప్రవాహ జలములను పంపించినట్లు పంపిస్తాను అన్నాడు. అంటే అంత వర్షాన్ని కురిపిస్తాను, అప్పుడు మీరందరూ కూడా ఆ వర్షాన్ని బట్టి తృప్తి పొంది మీరు వెళ్ళి మీ మీ యొక్క పొలములను దున్ని ఇత్తనం వేసి మీరు తప్పకుండా మీ యొక్క ఆహారమును మీరు సంపాదించుకోవడానికి, మీరు తృప్తి పొందడానికి మీకు అవకాశం ఉంటుంది. అవునా కదా? కొంచెం కొంచెం వర్షానికి భూమి అవి దున్నడానికి వీలుండదు, అవి ఉపయోగకరంగా మారలేదు. అందుకని అంతటి జలమును నేను మీకు అనుగ్రహిస్తాను. మరి దప్పికొన్న వాని మీద నీళ్లను అలాగే చేస్తాను అన్నాడు. దప్పిక కొన్న వానికి కూడా అలాగనే నీటిని ఇస్తాను. అప్పుడు దప్పిక కొన్నవాడు అనే నీళ్లు తాగిన తర్వాత కొంచెం నీళ్లు తాగితే, కొంచెం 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 నీళ్లు తాగితే ఏమవుతుంది? వాని దాహము తీరదు. కాబట్టి దాహము తీరాలంటే వానికి సంపూర్ణంగా కావలసినన్ని నీళ్లు ఇస్తే ఆ నీళ్లు తాగిన తర్వాత వాని హృదయం తృప్తి తృప్తి పొంది వాడు ఆనందిస్తాడు. దీని అర్థం ఏంటంటే, ఆయన నీ సంతతి మీద నేను నా ఆత్మను కృమ్మరించబోతున్నాను నేను. అంటే ఇది నీళ్లు ఎలాగైతే ఆ యొక్క భూమి మీద పడినప్పుడు ఆ నీళ్లు నీళ్ళ వలన భూమి ఎలాగైతే తడపబడి వారికి ఎలాగ ప్రయోజనకరంగా మారుతుందో, దప్పిక కొన్నవానికి నీళ్ళిస్తే ఏ రీతిగా వాడు తన దాహము తీరినాక వాడు ఆనందిస్తాడు. అవునా కదా? ఇప్పుడు నీళ్ళ కోసం ఏం చేశారు? ఇప్పుడు ఆ రోజుల్లో హాగరు ఆ యొక్క అబ్రహాం ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోయినప్పుడు ఆ నీళ్లు తెచ్చుకున్నటువంటి ఆ నీళ్ళ తిత్తిలో నీళ్లు అయిపోయినప్పుడు ఆ చిన్నవాడిని దూరంగా పడేసి ఆమె ఏమనుకున్నది, ఇంక ఇక్కడ నీళ్లు లేవు, ఈ అరణ్యంలో నాకు నీళ్లు దొరికేది కాదు, అయ్యేది కాదు, ఖచ్చితంగా ఈ నీళ్ల కోసం ఈ పిల్లవాడు దాహము కొని ఖచ్చితంగా చనిపోతాడు, నేను చనిపోతాను, నా కళ్ళ ముందు ఈ పిల్లవాడి చావు ఎలా చూడాలి అనుకొని ఆ పిల్లవాడిని దూరముగా తీసుకుపోయి అంత దూరంలో ఆమె ఆ బిడ్డను అక్కడ పడేసి ఆమె వెళ్ళి దేవునికి ప్రార్థన చేసింది. అప్పుడు ఒక తీయబడినటువంటి ఒక నీళ్ల ఊట ఆమెకి ఇవ్వబడింది. అప్పుడు ఆమె కన్నులు తెరవబడ్డాయి. ఆ ఊటను చూసింది, ఆ నీళ్లను తీసుకొని త్రాగి ఆమె తృప్తి పొందినట్లు మనం చూస్తాం. అవునా కాదు?
సో అంటే అప్పుడు ఆమె సంతృప్తి, ఆమె తృప్తి పొందింది ఆ నీళ్లను తాగిన తర్వాత. అక్కడి నుంచి ఆ దూత అన్నది, ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో, మరలా నీ యజమాని ఇంటికి, యజమానురాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండమని చెప్పినప్పుడు ఆమె తిరిగి అక్కడికి వెళ్ళిపోయింది. అంటే ఆ నీళ్లు లేనప్పుడు ఏమైపోయింది, ఆమె ఎంత బాధపడిపోయింది అంటే, నీళ్లు లేకపోతే ఇంకో కొంత సమయం తర్వాత అయినా ఈ పిల్లవాడు దప్పిక కొంటాడు ఖచ్చితంగా. నీళ్లు లేకపోతే ఏమవుతుంది, దాహం కొన్ని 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 ఏమవుతుంది, నీళ్లు లేక మనిషి నీటి మూలము, నీళ్లు లేనప్పుడు మనిషి అలాగున వాని శరీరంలో ఉన్నటువంటి అవయవాలు అన్నీ కూడా ఆ నీరు లేకపోవడం చేత ఎండిపోయినట్లు అయిపోయి ప్రాణము సొమ్మసిల్లిపోయి ఏమైపోతారు, చనిపోతారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అనంటే, రాబోయే రోజుల్లో జనాలు కూడా ఏమవుతారంటే, ఆత్మ లేకపోతే ప్రజలు కూడా అలాగనే ఏమైపోతారంట, నీళ్లు లేక సొమ్మసిల్లిపోయి పడిపోయి ఆ వాళ్ళు ఎలాగైతే చనిపోతారో, ఆత్మ లేకపోతే రాబోయే రోజుల్లో జనాలు కూడా అదే ప్రకారము సొమ్మసిల్లిపోయి వాళ్ళు అలాగూ వాళ్ళు బలహీనులైపోయి వాళ్ళు కూడా చనిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది అన్నమాట. అంటే ఆత్మలో చనిపోతారు. ఆత్మ లేకపోతే ఏమైపోతారు అని అంటే చనిపోతారు. ఆత్మ జీవింపజేస్తుంది. అందుకన్నాడు ఆ శరీరము అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపజేయుచుందని అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘాన్ని తెలియచేశాడు. అంటే అక్షరం చంపుతుంది, ఆత్మ జీవింపజేయుచున్నది. అంటే ఆత్మలో జీవం ఉన్నది కాబట్టి ఆ ఆత్మ మనల్ని బ్రతికింపజేస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా చెప్తున్నది ఏంటంటే, నీ సంతతి మీద నా ఆత్మను కృమ్మరిస్తాను. ఎండిపోయినటువంటి ఆ యొక్క భూమి ప్రవాహ జలములు వచ్చి అది ఏ రీతిగా అయితే ప్రయోజనకరంగా మారుతుందో, దప్పిక కొన్న వాని మీదకి ఆ నీళ్లు ప్రవాహ జలముగా వచ్చినప్పుడు ఎలా ఏ రీతిగా అయితే వాళ్ళు సంతృప్తి చెందుతారో, అలాగనే మీరు రండి దప్పిక కొన్న వారులారా, మీరు నీళ్ళ యొద్దకు వచ్చి మీరు నీళ్లను త్రాగి సంతృప్తి పొందండి, మీరు రూకలు లేకపోయినా పర్వాలేదు వచ్చి భోజనం చెయ్యండి అని చెప్పేసి ఇవన్నీ ఎందుకని పిలుస్తున్నాడు అంటే, దేవుడు అంత్య దినములలో తన ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. సో దేవుడు అంత్య దినములలో ఆయన తన ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించబోతున్నాడు. సో దీనికి ఎవడు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు, అవునా కదా? పరిశుద్ధాత్మను గూర్చి ఎవరు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. పేతురు కాలంలో ఒక ఆయన వచ్చి అన్నాడు, ఇదిగో మరి మీరు ఎలాగైతే ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ వీళ్ళ మీదకి దిగి వచ్చిందో, అలాగే నేను కూడా ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ వచ్చేటట్లుగా ఇదిగో నాకు ఈ యొక్క అధికారాన్ని నాకు ఇవ్వండి, నేను ఈ సొమ్ము మీకు ఇస్తానని చెప్పినప్పుడు అప్పుడు ఆయన అపవాది చేత నింపబడి ఉన్నాడని పేతురు సెలవిచ్చాడు. ఎందుకంటే ఇది దేవుడు అనుగ్రహించేది, డబ్బు పెట్టుకునేది కాదు పరిశుద్ధాత్మను. పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నేనేదో ప్రార్థన చేసి నిన్ను నీ మీదికి పరిశుద్ధాత్మను పంపిస్తే నీ మీదికి పరిశుద్ధాత్మ ఏమీ దిగదు.
సో చాలా మంది ప్రార్థన చేసి పరిశుద్ధాత్మను పొందుకో, ఇదిగో ఇప్పుడు నేను నీ మీదకి పరిశుద్ధాత్మను పంపిస్తున్నాను, నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోమని చెప్పినప్పుడు చాలా మంది ఆ యొక్క పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ఎదురు చూస్తుంటారు. అంటే ఇక్కడ ఒక పాస్టర్ ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ వస్తుందని చెప్పేసి చాలా మంది అలా అవివేకంగా అనుకొని ఆలోచించుకొని వెళ్ళి ఈ పాస్టర్ ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ దిగి వచ్చింది, ఇప్పుడు నేను పరిశుద్ధాత్మను పొందుకోవచ్చు అనుకుంటారు చాలా మంది. అందుకని పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి, నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలి, మీరు ప్రార్థన చేయండి, ఇప్పుడు నా మీద పరిశుద్ధాత్మ దిగొచ్చేటట్టు ప్రార్థన చేయమంటారు. అంటే ఇక్కడ పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నీకు సేవకుడు ప్రార్థన చేయటం అనేది నీలో విశ్వాసం అయితే కావచ్చు, అందులో నేనేం దాన్ని అబ్జెక్షన్ చేయట్లేదు, అభ్యంతరపరచట్లేదు. కానీ పాస్టర్ ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోవడానికి అక్కడేం ఉండదు. పరిశుద్ధాత్మను పొందుకోవడానికి నీవు సిద్ధపడాలి, నీవు ఏర్పాటు చేసుకోవాలి. పరిశుద్ధాత్మను పొందడానికి మనము ఆత్మను పొందుకోమని ప్రభు చెప్పాడు కాబట్టి మీరు అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పాడు. సో మీలో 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 ఎవరికైనా పరిశుద్ధాత్మను కావాలనుకుంటే ఏం చేయాలంట? ఆ వ్యక్తి దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా నాకు పరిశుద్ధాత్మను దయచేయండి, నీ ఆత్మలో పాలు దయచేయండి, నీవే అంత దినముల్లో నా ఆత్మ మనుషులందరి మీద కుమ్మరిస్తానని చెప్పావు కాబట్టి నువ్వు వాగ్దానం చేసినటువంటి ఆత్మను నాకు అనుగ్రహించమని చెప్పేసి ఎవరైతే మరి దేవునికి ప్రార్థన చేస్తారో అలాంటి వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకోవడానికి దేవుడు అనుగ్రహించేది పరిశుద్ధాత్మ అంటే, పాస్టర్ అనుగ్రహించేది కాదు. నీకు పరిశుద్ధాత్మ కావాలని నువ్వు అనుకుంటే, నీకు అలాంటి విశ్వాసం ఉంటే, ఆత్మ మూలముగా నీవు దేవుని బిడ్డగా నువ్వు మార్చబడటానికి నీ దేవుడు ఇష్టపడితే, అలాగూ నా పరిశుద్ధాత్మను పొందుకొని నువ్వు దేవుని బిడ్డగా మార్చబడితే అది దేవుడిచ్చేది. సో ఎలా ఒక మాట చెప్ప.